యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ నా వందనాలండి. మరి మణి, మరి దుర్గా, ఈ భార్య భర్తలను దేవుడు దీవించి ఆయన ఎంతో ప్రేమించాడు. హల్లెలూయా. మరి ఈమె తన భర్త మరణము దాకా వెళ్ళారు, భయంకరమైన స్థితి. ఆయన ఇలాగా మన మధ్యన ఉండడం అన్నది ఇది ఒక అద్భుతం అండి. ఇది అద్భుతం. ఇది యెహోవా వల్ల జరిగినది. ఇది మన కన్నులకు ఎంతో ఆశ్చర్యం. ఇది కేవలము దేవుని వల్ల మాత్రమే కలిగింది. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ప్రభువారు ఉన్నారు, ఆయన గొప్ప కార్యాలు చేస్తున్నారు అనడానికి ఇదో గొప్ప సాక్ష్యం, సజీవమైన సాక్ష్యం. సజీవమైన సాక్ష్యాన్ని ఈ యొక్క దంపతుల జీవితంలో ప్రభువారు ఇచ్చారు గనక మణి పేరును సజీవుగా మార్చడం జరిగింది. హల్లెలూయా. మణి పేరు సజీవు. సజీవులు సజీవులే కదా యెహోవాను స్తుతిస్తా. ఆ మాట చూద్దాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 19వ వచనం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. హల్లెలూయా. మణి గారు సజీవుడై దేవుణ్ణి స్తుతిస్తున్నా. ఎంత గొప్ప సంతోషమమ్మా. ఓ మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా. ఓ మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా. ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము నీపై కుమ్మరించునే. ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము నీపై కుమ్మరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా. హల్లెలూయా. ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆనంద తైలముతో దేవుడు నింపాడు. మీ బాధలు నిట్టూర్పులన్నీ పోయాయి. హల్లెలూయా. పాత జీవితం, రోత జీవితం అంతా కూడా అక్కడే కలిపేశారు, ఇంకా పోయింది, పోయింది. నూతనమైన జీవితాన్ని దేవుడు మీకు అనుగ్రహించాడు. మణి గారి పేరు సజీవుగా మార్చడము జరిగింది. ఆయన సజీవంగా ఉన్నారు కాబట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నారు. మరి మణి గారికి మైక్ ఇవ్వండి అమ్మా.
నేను చెప్పింది మీరు చెప్పండి. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు.
సజీవులు సజీవులే కదా నేను స్తుతింతురు.
ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను.
ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
చక్కని మాట. మరణ పడకల మీద నుండి దేవుడు లేవనెత్తి ఆయన స్వయాన ఆయనే చెప్పారు, నేను సజీవుడనై ఉన్నానని. హల్లెలూయా. దేవుడి బిడ్డను బహుగా దీవించును గాక. మరి దుర్గ పేరు ధన్యగా మార్చడం జరిగింది. హల్లెలూయా. సజీవుడైన ఈమెకు ధన్యకరమైన జీవితాన్ని ప్రభు వారు ఇచ్చారు. హల్లెలూయా. భర్తను దూరం చేయలేదు. ఆమె భర్తను ఆమె పక్కనే నుంచోబెట్టి, చూడండి, వివాహమైన వధూవరుల వల్లే సముద్రం ఒడ్డున కనబడ్డారు. పరిశుద్ధ దూతల అలంకరణ దేవుడు వీరికి ఇచ్చాడు. హల్లెలూయా. మరి ధన్యకరమైన జీవితం. కీర్తనలు 73వ కీర్తన 28వ వచనం. 73వ కీర్తన.
నాకైతే దేవుని పొందు ధన్యకరము. నీ సర్వకార్యములు నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను.
మైక్ ఏమన్నమ్మా దుర్గకి? చెప్పమ్మా. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభువైన యెహోవా శరణుజొచ్చియున్నాను.
నాకైతే దేవుని ముందు ధన్యకరము. సర్వకార్యము నేను తెలియచేయునట్లు నేను ప్రభువైన యెహోవా శరణు.
ఆమేన్.
ఆమేన్.
ఈమె పని ఏంటంటే దేవుడు ఈమె జీవితంలో జరిగించిన సర్వ కార్యములను అనేక మందికి తెలియజేసి ఈమె ద్వారా నూతన ఆత్మలు మందిరానికి రావాలి. హల్లెలూయా. మరి ఈ రోజున ఈ పునరుత్థాన దినమున సజీవుని ధన్యాన్ని పరిశుద్ధ ప్రార్థన మందిరంలో చేర్చుకోవడం జరుగుతుంది. హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున పరిశుద్ధ ప్రార్థన మందిరంలో ఈ బిడ్డలిద్దరిని ప్రభువారు చేర్చుకున్నారు. దేవుని రాకడ సమయములో, సంఘము ఎత్తబడే సమయములో వీరు విడవబడరు. హల్లెలూయా. ఎత్తబడే గుంపులో వీరుంటారు. పరిశుద్ధ ప్రార్థన మందిరం సాక్షులుగా వీరుండబోతూ ఉన్నారు. దేవుడు వీరిని బహుగా దీవించబోతూ ఉన్నాడు. దేవుడు ఆనంద తైలముతో వీరిని అభిషేకిస్తూ ఉన్నాడు. ప్రభువారు వీరి పక్షమున ఉన్నాడు. వీరికి విరోధమైనది ఏది వర్ధిల్లదు. దేవుడు వీరిని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. వీరిని వీరి పిల్లలను దేవుడు వృద్ధి పొందించునుగాక. హల్లెలూయా. వీరికి కష్ట సమయమందును సంతోషమందును ఏ సమయమందున ఆత్మీయ తల్లిదండ్రులుగా మేము అన్నిటిలో పాల్గొంటాం. హల్లెలూయా. ఎందుచేతనగా మిమ్మలను దేవుడు మాకు అప్పచెప్పాడు. మిమ్మలను కాయు కాపరులుగా మేము ఉన్నాం. హల్లెలూయా.
దేవుడు చక్కగా మిమ్మల్ని దీవించును గాక. భయం లేదు, ఎలాంటి దిగులు లేదు. దేవుడు మీ జీవితంలో ఇంకా గొప్ప కార్యములను చేయును గాక. హల్లెలూయా. నిట్టూర్పు శబ్దము విన్నా నీ హద్దులన్నిటిలో సమృద్ధి గానాలెన్నో ఇది మొదలు వినబడునే. నిట్టూర్పు శబ్దము విన్నా నీ హద్దులన్నిటిలో సమృద్ధి గానాలెన్నో ఇది మొదలు వినబడును. కరిగిపోను నేను, అణగార్చబడను నేను. కరిగిపోను నేను, అణగార్చబడను నేను. స్తుతింపజేయుని, నిన్ను అలంకరించుని, కోల్పోయినదంతా పునరుద్ధరించుని. స్తుతింపజేయుని, నిన్ను అలంకరించుని, కోల్పోయినదంతా పునరుద్ధరించుని. నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోనా. ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయుని, ఆనంద తైలము నీపై కుమ్మరించుని. ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయుని, ఆనంద తైలమునిచ్చి కుమ్మరించుని. స్తుతింపజేయుని, నిన్ను అలంకరించుని, కోల్పోయినదంతా పునరుద్ధరించుని. స్తుతింపజేయుని, నిన్ను అలంకరించుని, కోల్పోయినదంతా పునరుద్ధరించుని. హల్లెలూయా. దేవుడు ఈ నూతనమైన వస్త్రాలతో ప్రభువారు అలంకరించారు. మరి చక్కని జీవితాన్ని ప్రభువారు ఇచ్చిన గాక. మరి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు యెషయా గ్రంథంలో, నువ్వు నా మాట వింటే నువ్వు బ్రతుకుతావు. మరి దేవుడు మీ పక్షాన్ని నిలబడ్డాడు, మీరు ఆయన మాట విన్నారు. హల్లెలూయా. చాలా మంది చెప్తున్నాం, రక్షణ పొందండి, రక్షణ సమయం లేదు, ఇంకా రక్షణ పొందండి అని. మరి వినాలి, చక్కగా మాట విన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీరు మరలా బ్రతికారు. ఈ రోజున క్రీస్తులో బ్రతికారు. హల్లెలూయా. నిత్య జీవానికి వారసులు. ప్రభు వారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈసారి పిలిచేటప్పుడు Sajeev Dhanya అని పిలండి. దేవుడు దీవించును గాక. ఈ ఆదివారం అందరూ మానకూడదండి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి రావాలి, ప్రభు బల్లలో పాలు పొందాలి. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో మీరు ఉండాలి. దేవుడు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మరి మన మధ్యన పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మణిని సజీవుగా మార్చావు, అందును బట్టి నీకు స్తోత్రము. అయా, దుర్గని ధన్యగాను మార్చావు, అందును బట్టి నీకు స్తోత్రము. మరి ఇరువురిని నీ చేతుల్లో పెడుతున్నాం. నీవే నా వీరి కుటుంబ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కట్టమని అడగచ్చు. నీ కొరకు గొప్ప సాక్షులుగా వాడబడిన కృప చూపించు. యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.